విద్యార్థులకు నాసిరకం ఆహారం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఎన్ఎస్యూఐ నాయకుడు రాఘవేందర్ రెడ్డి ఆరోపించారు మల్లారెడ్డి యూనివర్సిటీలోని గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారంలో పురుగులు కోడి ఈకలు వస్తున్నాయని గత మూడు రోజుల నుండి విద్యార్థులు ఆందోళనలు చేస్తున్న కళాశాల యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు యూనివర్సిటీ వైఖరికి నిరసనగా శనివారం విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ గేటు వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు పోలీసులు కలగజేసుకుని మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మహేందర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలపై సోమవారం చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు గతంలో చేసిన ప్రొటెస్ట్లు అన్నీ కానీ చూసిన చూసినట్టయితే నాణ్యతమైన ఆహారం లేదని అలాగే విద్యార్థులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేశాము దాంతో యాజమాన్యం ఎటువంటి స్పందన లేదు ఇప్పటివరకు వస్తాము వస్తున్నారు రేపు అంటున్నారు ఎల్లుండి అంటున్నారు ఇప్పటివరకు అయితే మాకేం చెప్పింది లేదు జరిగింది లేదు మేము డిమాండ్ చేసేది ఒకటి నాణ్యతమైన ఫుడ్ వాళ్ళకు అందించి నాణ్యతమైన చదువు వాళ్ళకు అందించి వాళ్ళపై జరిగే అన్యాయాలన్నీ అరికట్టాలని చెప్పి మేము పోరాడుతున్నాము అయితే ఎన్నో రోజులు గత నాలుగు రోజుల నుంచి ఇదే ధర్నా కొనసాగిస్తున్నాము ఈ రోజు కొంచెం పెద్దగా చేయడంతో పోలీసులు కూడా వచ్చారు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని చెప్పి చాలా మట్టుకు వచ్చి మాకు మాకు చెప్పడం జరిగింది దీంతో పోలీసుల విజ్ఞప్తి మేరకు మేము మండే సార్ వాళ్ళు అన్నారు మండే రోజు మహేందర్ రెడ్డి సార్ని కల్పించి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ని రిప్రజెంట్ చేయమని చెప్పారు దాంతో మేము కూడా ఒక ఎన్ఎస్యూఐ రిలేట్రెడ్ మీద మా సమస్యలన్నీ ప్రింట్ చేసి ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం జరుగుతున్న ప్రతి ఒక్క మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మేము అక్కడ రిప్రజెంట్ చేస్తాము దీంతో మండే రోజు కనుక మాకు సొల్యూషన్ రాకపోతే భారీ చేస్తున్న స్టేట్ వైడ్ ఉన్న ఎన్ఎస్యూఐ కార్యకర్తలు ఎన్ఎస్యూఐ నాయకులు ప్రతి ఒక్కరు అందరు తరలివస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు